సెప్టెంబర్ 1 నుండి దేశంలో అనేక పెద్ద మార్పులు జరుగుతాయి. ఈ మార్పులు సామాన్యుల జేబులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. ఈ మార్పుల గురించి మీరు తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మార్పుల ప్రభావం మీ ఇంటి బడ్జెట్ నుండి బ్యాంకింగ్, పెట్టుబడి వరకు ప్రతి దానిపై కనిపిస్తుంది. అందువల్ల మీరు ఈ కొత్త నియమాల గురించి ముందుగానే తెలుసుకోవటం, తదనుగుణంగా మీ ఆర్థిక ప్రణాళికలు చేసుకోవటం చాలా ముఖ్యం. సెప్టెంబర్ 1 నుండి దేశంలో పలు ఆర్థిక మార్పులు అమల్లోకి రానున్నాయి. వీటిలో వెండికి తప్పనిసరి హాల్ మార్కింగ్, ఎస్బీఐ కార్డులపై అధిక ఛార్జీలు, ఎల్పీజీ ధరల మార్పులు, ఏటీఎం ఉపసంహరణ ఛార్జీలు, స్థిర డిపాజిట్ వడ్డీ రేట్లలో మార్పులొస్తాయి. జీఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. ఇది మనం ప్రతిరోజు చేసే కొనుగోలుపై ప్రభావం చూపుతుంది. సెప్టెంబర్ 3, 4 తేదీల్లో జీఎస్టీ కౌన్సిల్ 56వ సమావేశం న్యూఢిల్లీలో జరగనుంది. నివేదికల ప్రకారం ప్రస్తుతం ఉన్న 5%, 12%, 18%, 28% అనే 4 స్లాబ్స్ను తగ్గించి కేవలం 5%, 12%, 2 స్లాబ్స్ని మాత్రమే ఉంచే అవకాశం ఉంది. దీనివల్ల రోజువారీగా ఉపయోగించే వస్తువులపై పన్ను తక్కువ అవుతుంది. సెప్టెంబర్ 1 నుండి వెండి ఆభరణాలపైన హాల్ మార్క్ విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. బంగారం లాగే ఇప్పుడు వెండికి హాల్ మార్క్ తప్పనిసరి అవుతుంది. దీంతో వెండి నాణ్యత స్పష్టమవుతుంది. కానీ దీనివల్ల వెండి ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. వెండి ఆభరణాలు కొనేవారు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి నెల మొదటి తేదీ అంటే గ్యాస్ ధరల సమీక్ష రోజు. సెప్టెంబర్ 1న కూడా అదే జరుగుతుంది. గృహ ఉపయోగ ఎల్పీజీ, వాణిజ్య ఉపయోగ ఎల్పీజీలలో ఈ రెండింటి ధరలను రివైజ్ చేస్తారు. ధరలు పెరిగితే కిచెన్ బడ్జెట్పై భారమవుతుంది, తగ్గితే మాత్రం ఊరట లభిస్తుంది. కొన్ని బ్యాంకులు కొత్త ఏటీఎం లావాదేవీ రూల్స్ తీసుకొస్తున్నాయి. నెలవారీ లిమిట్ నుంచి విత్డ్రాయల్ చేస్తే అధిక ఛార్జీలు పడతాయి. డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ మార్పులు చేస్తున్నారు. మీ దగ్గర SBI life style home centre credit card లేదా దాన్ని సెలెక్ట్ వర్జన్ ఉంటే ఈ మార్పులు మీరు తప్పక తెలుసుకోవాలి. సెప్టెంబర్ 1 నుంచి డిజిటల్ గేమింగ్, సర్కారు పోర్టళ్లపై చెల్లింపులకి రివార్డు పాయింట్లు అయితే ఉండవు. బిల్లుల చెల్లింపులు, ఇంధనం కొనుగోలు, ఆన్లైన్ షాపింగ్ వంటి వాటిపైన ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. ఆటో డెబిట్ విఫలమైతే అంతర్జాతీయ లావాదేవీలపై 2% జరిమానా ప్లస్ అదనపు రుసుములు కూడా వర్తించవచ్చు. ఈ మార్పులను బట్టి ఖర్చులు, పేమెంట్లను ముందే ప్లాన్ చేసుకోవటం చాలా మంచిది.
పీఎం జన్ ధన్ ఖాతాదారులకు కేవైసీ అనేది తప్పనిసరి. మీరు ప్రధానమంత్రి జన్ ధన్ ఖాతా ఉపయోగించే వాళ్ళైతే సెప్టెంబర్ 30 లోపు మీ కేవైసీ పూర్తి చేయాలని ఆర్బీఐ స్పష్టం చేసింది. బ్యాంకులు ఇప్పటికే పంచాయతీ స్థాయిలో క్యాంపులు నిర్వహిస్తున్నాయి. వ్యక్తిగత చిరునామా డేటా అప్డేట్ చేసుకోవాలి. మీ అకౌంట్ బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఇది చాలా అవసరం. ఈ మార్పులు మీ డబ్బులపై నేరుగా ప్రభావం చూపొచ్చు. పెట్రోల్, డీజిల్ కొనుగోలు, బ్యాంకింగ్ లావాదేవీలు, పెట్టుబడులు వంటి ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. బడ్జెట్ ప్లాన్ చేసుకుని పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు ఫైనాన్షియల్ నిపుణుల సలహా తీసుకోవటం అనేది మంచిది. మొత్తం మీద సెప్టెంబర్ నుంచి అమలయ్యే ఈ కొత్త నియమాలు మీకు భారం కావచ్చు, కాకపోవచ్చు. ముందుగానే సన్నద్ధమైతే ఆర్థిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. సెప్టెంబర్ 1 నుండి దేశంలో అనేక పెద్ద మార్పులు జరుగుతాయి. ఈ మార్పులు సామాన్యుల జేబులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. ఈ మార్పుల గురించి మీరు తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మార్పుల ప్రభావం మీ ఇంటి బడ్జెట్ నుండి బ్యాంకింగ్, పెట్టుబడి వరకు ప్రతి దానిపై కనిపిస్తుంది. అందువల్ల మీరు ఈ కొత్త నియమాల గురించి ముందుగానే తెలుసుకోవటం, తదనుగుణంగా మీ ఆర్థిక ప్రణాళికలు చేసుకోవటం చాలా ముఖ్యం. సెప్టెంబర్ 1 నుండి దేశంలో పలు ఆర్థిక మార్పులు అమల్లోకి రానున్నాయి. వీటిలో వెండికి తప్పనిసరి హాల్ మార్కింగ్, ఎస్బీఐ కార్డులపై అధిక ఛార్జీలు, ఎల్పీజీ ధరల మార్పులు, ఏటీఎం ఉపసంహరణ ఛార్జీలు, స్థిర డిపాజిట్ వడ్డీ రేట్లలో మార్పులొస్తాయి. జీఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. ఇది మనం ప్రతిరోజు చేసే కొనుగోలుపై ప్రభావం చూపుతుంది. సెప్టెంబర్ 3, 4 తేదీల్లో జీఎస్టీ కౌన్సిల్ 56వ సమావేశం న్యూఢిల్లీలో జరగనుంది. నివేదికల ప్రకారం ప్రస్తుతం ఉన్న 5%, 12%, 18%, 28% అనే 4 స్లాబ్స్ను తగ్గించి కేవలం 5%, 12%, 2 స్లాబ్స్ని మాత్రమే ఉంచే అవకాశం ఉంది. దీనివల్ల రోజువారీగా ఉపయోగించే వస్తువులపై పన్ను తక్కువ అవుతుంది. సెప్టెంబర్ 1 నుండి వెండి ఆభరణాలపైన హాల్ మార్క్ విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. బంగారం లాగే ఇప్పుడు వెండికి హాల్ మార్క్ తప్పనిసరి అవుతుంది. దీంతో వెండి నాణ్యత స్పష్టమవుతుంది. కానీ దీనివల్ల వెండి ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. వెండి ఆభరణాలు కొనేవారు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి నెల మొదటి తేదీ అంటే గ్యాస్ ధరల సమీక్ష రోజు సెప్టెంబర్ 1న కూడా అదే జరుగుతుంది. గృహ ఉపయోగ ఎల్పీజీ, వాణిజ్య ఉపయోగ ఎల్పీజీలలో ఈ రెండింటి ధరలను రివైజ్ చేస్తారు. ధరలు పెరిగితే కిచెన్ బడ్జెట్పై భారమవుతుంది, తగ్గితే మాత్రం ఊరట లభిస్తుంది.
కొన్ని బ్యాంకులు కొత్త ఏటీఎం లావాదేవీ రూల్స్ తీసుకొస్తున్నాయి. నెలవారీ లిమిట్ నుంచి విత్డ్రాయల్ చేస్తే అధిక ఛార్జీలు పడతాయి. డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ మార్పులు చేస్తున్నారు. మీ దగ్గర SBI life style home centre credit card లేదా దాన్ని సెలెక్ట్ వర్జన్ ఉంటే ఈ మార్పులు మీరు తప్పక తెలుసుకోవాలి. సెప్టెంబర్ 1 నుంచి డిజిటల్ గేమింగ్, సర్కారు పోర్టళ్లపై చెల్లింపులకి రివార్డు పాయింట్లు అయితే ఉండవు. బిల్లుల చెల్లింపులు, ఇంధనం కొనుగోలు, ఆన్లైన్ షాపింగ్ వంటి వాటిపైన ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. ఆటో డెబిట్ విఫలమైతే అంతర్జాతీయ లావాదేవీలపై 2% జరిమానా ప్లస్ అదనపు రుసుములు కూడా వర్తించవచ్చు. ఈ మార్పులను బట్టి ఖర్చులు, పేమెంట్లను ముందే ప్లాన్ చేసుకోవటం చాలా మంచిది. పీఎం జన్ ధన్ ఖాతాదారులకు కేవైసీ అనేది తప్పనిసరి. మీరు ప్రధానమంత్రి జన్ ధన్ ఖాతా ఉపయోగించే వాళ్ళైతే సెప్టెంబర్ 30 లోపు మీ కేవైసీ పూర్తి చేయాలని ఆర్బీఐ స్పష్టం చేసింది. బ్యాంకులు ఇప్పటికే పంచాయతీ స్థాయిలో క్యాంపులు నిర్వహిస్తున్నాయి. వ్యక్తిగత చిరునామా డేటా అప్డేట్ చేసుకోవాలి. మీ అకౌంట్ బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఇది చాలా అవసరం. ఈ మార్పులు మీ డబ్బులపై నేరుగా ప్రభావం చూపొచ్చు. పెట్రోల్, డీజిల్ కొనుగోలు, బ్యాంకింగ్ లావాదేవీలు, పెట్టుబడులు వంటి ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. బడ్జెట్ ప్లాన్ చేసుకుని పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు ఫైనాన్షియల్ నిపుణుల సలహా తీసుకోవటం అనేది మంచిది. మొత్తం మీద సెప్టెంబర్ నుంచి అమలయ్యే ఈ కొత్త నియమాలు మీకు భారం కావచ్చు, కాకపోవచ్చు. ముందుగానే సన్నద్ధమైతే ఆర్థిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. సెప్టెంబర్ 1 నుండి దేశంలో అనేక పెద్ద మార్పులు జరుగుతాయి. ఈ మార్పులు సామాన్యుల జేబులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. ఈ మార్పుల గురించి మీరు తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మార్పుల ప్రభావం మీ ఇంటి బడ్జెట్ నుండి బ్యాంకింగ్, పెట్టుబడి వరకు ప్రతి దానిపై కనిపిస్తుంది. అందువల్ల మీరు ఈ కొత్త నియమాల గురించి ముందుగానే తెలుసుకోవటం, తదనుగుణంగా మీ ఆర్థిక ప్రణాళికలు చేసుకోవటం చాలా ముఖ్యం. సెప్టెంబర్ 1 నుండి దేశంలో పలు ఆర్థిక మార్పులు అమల్లోకి రానున్నాయి. వీటిలో వెండికి తప్పనిసరి హాల్ మార్కింగ్, ఎస్బీఐ కార్డులపై అధిక ఛార్జీలు, ఎల్పీజీ ధరల మార్పులు, ఏటీఎం ఉపసంహరణ ఛార్జీలు, స్థిర డిపాజిట్ వడ్డీ రేట్లలో మార్పులొస్తాయి. జీఎస్టీ అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. ఇది మనం ప్రతిరోజు చేసే కొనుగోలుపై ప్రభావం చూపుతుంది. సెప్టెంబర్ 3, 4 తేదీల్లో జీఎస్టీ కౌన్సిల్ 56వ సమావేశం న్యూఢిల్లీలో జరగనుంది. నివేదికల ప్రకారం ప్రస్తుతం ఉన్న 5%, 12%, 18%, 28% అనే 4 స్లాబ్స్ ను తగ్గించి కేవలం 5%, 12%, 2 స్లాబ్స్ ని మాత్రమే ఉంచే అవకాశం ఉంది. దీనివల్ల రోజువారీగా ఉపయోగించే వస్తువులపై పన్ను తక్కువ అవుతుంది.
సెప్టెంబర్ 1 నుండి వెండి ఆభరణాలపైన హాల్ మార్క్ విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. బంగారంలాగే ఇప్పుడు వెండికి హాల్ మార్క్ తప్పనిసరి అవుతుంది. దీంతో వెండి నాణ్యత స్పష్టమవుతుంది. కానీ దీనివల్ల వెండి ధరలు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. వెండి ఆభరణాలు కొనేవారు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి నెల మొదటి తేదీ అంటే గ్యాస్ ధరల సమీక్ష రోజు సెప్టెంబర్ 1న కూడా అదే జరుగుతుంది. గృహ ఉపయోగ ఎల్పీజీ, వాణిజ్య ఉపయోగ ఎల్పీజీలలో ఈ రెండింటి ధరలను రివైజ్ చేస్తారు. ధరలు పెరిగితే కిచెన్ బడ్జెట్పై భారమవుతుంది, తగ్గితే మాత్రం ఊరట లభిస్తుంది. కొన్ని బ్యాంకులు కొత్త ఏటీఎం లావాదేవీ రూల్స్ తీసుకొస్తున్నాయి. నెలవారీ లిమిట్ నుంచి విత్డ్రాయల్ చేస్తే అధిక ఛార్జీలు పడతాయి. డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ మార్పులు చేస్తున్నారు. మీ దగ్గర SBI life style home centre credit card లేదా దాన్ని సెలెక్ట్ వర్జన్ ఉంటే ఈ మార్పులు మీరు తప్పక తెలుసుకోవాలి. సెప్టెంబర్ 1 నుంచి డిజిటల్ గేమింగ్, సర్కారు పోర్టళ్లపై చెల్లింపులకి రివార్డు పాయింట్లు అయితే ఉండవు. బిల్లుల చెల్లింపులు, ఇంధనం కొనుగోలు, ఆన్లైన్ షాపింగ్ వంటి వాటిపైన ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. ఆటో డెబిట్ విఫలమైతే అంతర్జాతీయ లావాదేవీలపై 2% జరిమానా ప్లస్ అదనపు రుసుములు కూడా వర్తించవచ్చు. ఈ మార్పులను బట్టి ఖర్చులు, పేమెంట్లను ముందే ప్లాన్ చేసుకోవటం చాలా మంచిది. పీఎం జన్ ధన్ ఖాతాదారులకు కేవైసీ అనేది తప్పనిసరి. మీరు ప్రధానమంత్రి జన్ ధన్ ఖాతా ఉపయోగించే వాళ్ళైతే సెప్టెంబర్ 30 లోపు మీ కేవైసీ పూర్తి చేయాలని ఆర్బీఐ స్పష్టం చేసింది. బ్యాంకులు ఇప్పటికే పంచాయతీ స్థాయిలో క్యాంపులు నిర్వహిస్తున్నాయి. వ్యక్తిగత చిరునామా డేటా అప్డేట్ చేసుకోవాలి. మీ అకౌంట్ బ్లాక్ అవ్వకుండా ఉండాలంటే ఇది చాలా అవసరం. ఈ మార్పులు మీ డబ్బులపై నేరుగా ప్రభావం చూపొచ్చు. పెట్రోల్, డీజిల్ కొనుగోలు, బ్యాంకింగ్ లావాదేవీలు, పెట్టుబడులు వంటి ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. బడ్జెట్ ప్లాన్ చేసుకుని పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు ఫైనాన్షియల్ నిపుణుల సలహా తీసుకోవటం అనేది మంచిది. మొత్తం మీద సెప్టెంబర్ నుంచి అమలయ్యే ఈ కొత్త నియమాలు మీకు భారం కావచ్చు, కాకపోవచ్చు. ముందుగానే సన్నద్ధమైతే ఆర్థిక ఒత్తిడిని తగ్గించుకోవచ్చు.